హలో ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో క్యాబేజీతో మంచి టేస్టీ అయిన మంచూరియాని చేసి చూపించబోతున్నాను. మీరు కనుక ఒకసారి ఇలా ట్రై చేస్తే చాలా చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇలాగే చేస్తారు. ఒకసారి నన్ను నమ్మి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో ఏంటా ప్రాసెస్ అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇక్కడ నేను క్యాబేజ్ని ఒక హాఫ్ ముక్క వరకు తీసుకొని ఇలా చిన్నగా తురిమి పెట్టుకున్నానండి. అలాగే క్యారెట్ని కూడా చిన్నగా తురిమి పెట్టుకున్నాను, ఒక చిన్న సైజు రెండువి. ఇప్పుడు ఈ రెండు తురుముకున్న తర్వాత ఒక మీడియం సైజు టమాటాని పండు తీసుకోవాలండి. ఇలా పండు తీసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనం తురిమి పెట్టుకున్న క్యాబేజీ తురుముని తీసుకోవాలి. ఇలా తురుముని తీసుకున్న తర్వాత దీంట్లోకే క్యారెట్ తురుము కూడా తీసుకున్నాం కదా, క్యారెట్ తురుముని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర క్యారెట్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి. ప్యూర్ క్యాబేజ్తో కూడా చేయొచ్చు. ఇలా రెండు వేసిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం మసాలాలు అనేవి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగ్గట్టుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే ఇప్పుడు దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ మైదా పిండి, అలాగే three table spoon corn flour అంటే మొక్కజొన్న పిండిని, అది త్రీ టేబుల్ స్పూన్, ఇది త్రీ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా యాడ్ చేయొచ్చు, కానీ గోధుమ పిండి కంటే మైదా యాడ్ చేస్తేనే ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. మీకు పిండి అనేది కొంచెం తక్కువ అయినట్లు అనిపిస్తే అది కొంచెం ఇది కొంచెం యాడ్ చేసుకోండి. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి paste one one table spoon ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి చేత్తో ఈ విధంగా అన్నీ కూడా మసాలాలన్నీ క్యాబేజ్కి పట్టేలాగా ఈ విధంగా ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకి దీంట్లోకి కొంచెమే వాటర్ పడుతుంది. ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇంకా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే కలిపి దీన్ని ఉండల్లాగా చేసుకున్నా పర్వాలేదు, మనం డైరెక్ట్ చిట్టి బొండాలు వేస్తాం కదా అలా ఆయిల్లో వేసినా పర్వాలేదు. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. చిలా చిన్న చిన్న ఉండలాగా చేసి పెట్టుకుంటే ముందుగానే బాగుంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్నగా మనం చిన్న బోండాలు ఎలా వేసుకుంటామో అలా వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
అదేవిధంగా మిగిలిన పిండిని కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. మీరు ఇంకొంచెం చిన్నగానే వేసుకుంటే ఇలా వేసుకుంటే సరిపోతుంది, పెద్దగా వేయకండి. మంచూరియా అనేది చిన్నగానే ఉంటుంది కాబట్టి ఇలా చిన్న సైజులో వేసుకుంటే సరిపోతుంది. అలాగే అన్నిటిని కూడా వేసుకున్నాం కదా, ఇలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి క్యాబేజ్. ఇప్పుడు వీటన్నిటిని ఒక పక్కన పెట్టుకోండి. మంచూరియన్ ప్రిపేర్ ఇప్పుడు ప్రతి పీస్ని కూడా ఈ విధంగా టూ టూ పీసెస్ లాగా డివైడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
చేద్దాం.
ఎందుకంటే మనం చేసే మంచూరియా అనేది లోపలికి కూడా వెళ్ళి మసాలాలన్నీ బాగా పట్టి బాగా టేస్ట్గా వస్తుంది. సో ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ఐరన్ కడాయిలోకి కొద్దిగా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ను ఒక త్రీ వరకు వేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కొంచెం ఉల్లిపాయలు అనేవి కాస్త మెత్తబడ్డ తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో జ్యూస్ ఉంది కదా, ఆ టమాటో జ్యూస్ని ఇందులో యాడ్ చేసి ఈ విధంగా గరిటెతో బాగా కలియపెట్టాలి. ఇది ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకొని దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఉంచిన తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒక నాలుగు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. దీంట్లోకి కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది నాలుగు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లోకి వాటర్ని కూడా కలిపి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి మంచూరియా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్టీగా వస్తుంది. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత మనం చేసి పెట్టుకున్న క్యాబేజీ పీసెస్ అన్నిటినీ ఇందులో యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలయబెట్టుకోవాలండి. మీ దగ్గర కొంచెం ఫుడ్ కలర్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోండి, లేదు ఇష్టం లేదు అంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదండి, ఇలాగే ఉంచాను. కొంచెం స్పైసెస్ ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా దీంట్లోకి మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ లేదా కొత్తిమీర లేదా కరివేపాకు ఏదైనా కూడా ఇలా కొద్దిగా గార్నిష్ చేసుకొని ఒక్క నిమిషం ఈ విధంగా ఫ్రై చేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే మనకి మంచి క్యాబేజ్ మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
ఈ మంచూరియా అనేది.
ఐరన్ కడాయిలో చేస్తేనే చాలా బాగా ఉంటుందండి. మనకి బయట మామూలుగా ఏం చేసినా కూడా రెస్టారెంట్లో ఐరన్ కడాయిల్లోనే చేస్తారు, అదైతేనే పర్ఫెక్ట్గా మంచి టేస్టీగా వస్తుందని. సో వీలైనంత వరకు ఐరన్ కడాయిలో చేయడానికి ట్రై చేయండి, లేదు అంటే కనుక ఎలా చేసినా పర్వాలేదు. సో నా వీడియో ఫైనల్గా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. And thanks for watching.